ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపుడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు కోటి ప్రణామములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్య బోధక గ్రంథపఠంలో ఈ రోజున స్వామివారు 1973వ సంవత్సరం జన్మదినం రోజు ఇచ్చినటువంటి సందేశము ప్రారంభమవుతుంది. ప్రతి సందేశము కూడా మనకి 3 రోజులు కాలమునకు సరిపోతుంది. 3 భాగాలుగా విభజించడం సరిపోతుంది. మొదటి భాగం 73వ సంవత్సరం ఉపన్యాసం. లీలామానుష స్వరూపుడైన పరమాత్మనకు ఎట్టి భేదములు లేవు. భేదములు మనకే గాని పరమాత్మకు లేవు. ఆ నందబాలుడే ఆనంద బాలుడై తన వారి గుర్తింప తరలి వచ్చే, ఆ రామచంద్రుడే ఆ రామచంద్రుడై తన బంటులను కనుగొనగ వచ్చే, ఆ మహావిష్ణువే ఈ మహీ విష్ణువై తన ఆయుధములు చేకొనగ వచ్చే, ఆ ఈశుడే బాలసాయీశుడై నేడు తన గుంపుతో నాడు కొనగ వచ్చే, అట్టి పరమాత్మయను బొమ్మలాటగాడు తాను జీవుల రంగస్థలాన నిలిపి ఆడు ఆనాటి ఈనాటి ఆటలరసి సొంత వర్ణించి కొంత సంతసముగనుడు. కృష్ణుడే తానుగా, రామచంద్రుడే తానుగా, మహావిష్ణువే తానుగా, ఈశుడే తానుగా తనను తాను లోకానికి తెలియజేసుకుంటూ చెప్పినటువంటి పద్యము. దివ్యాత్మ స్వరూపులారా, ఈశావాస్యమిదం సర్వం, జగత్తంతయు ఈశ్వర స్వరూపమైనటువంటిదని యజుర్వేదము యొక్క ప్రబోధ. జగత్తంతా ఈశ్వర రూపమే, ఇది యజుర్వేదం చెప్పింది. అవ్యక్తమై అంతటా ఉండిన ఆ పరమాత్ముడే మానవలోకమునందు ఆకారమును ధరించి తన లీలాశక్తులను ప్రకటించే నిమిత్తమై లీలా మానుష స్వరూపమై అవతరించిన స్వరూపమునకే భారతీయులు అవతారములని చెప్తూ వచ్చారు. అవతారము అనే పదమునకు వ్యుత్పత్తి అర్థం చెప్పారన్నమాట. అవ్యక్తంగా ఉండేటువంటి భగవంతుడు తాను ఒక ఆకారమును ధరించి అవసరమును తీర్చుటకు భూమిపైకి లీలా మానుష స్వరూపుడై వచ్చాడు. అలా వచ్చినటువంటి వాటిని అవతారములని చెప్తున్నారు. రూపనామములు ఉంటాయి అవతారము. కళా విభేదముల చేత అనగా 16 కళలు. వాటిల్లో కొన్ని కళలు, కొన్నిట్లో కొన్ని అవతారాల్లో కొన్ని కళలే ఉంటాయి. ఆ భేదముల చేత అవతారములను 5 భాగములుగా చెప్తున్నారు. నిత్యావతారము, విశేష అవతారము, అవిశేష అవతారము, అంశ అవతారము, పూర్ణ అవతారము. మనకి 22 అవతారాలు వచ్చినట్టుగా దశావతారాలేమో బాగా పేర్కొనబడినవి. మొత్తం 22 అవతారాలుగా చెప్తున్నాయి మనకి శాస్త్రంలో. ఈ 22 అవతారాల్లో కూడా నిత్యావతారములను కొన్ని, విశేష అవతారములు కొన్ని, అవిశేష అవతారములు కొన్ని, అంశావతారములు కొన్ని, పూర్ణ అవతారములు కొన్ని. ఈ విధంగా 5 రకాలుగా భావించారు. కళలు ఒక్కొక్క దాంట్లో 8 ఉండొచ్చుట, లేదా 8 నుంచి 15 కళల వరకు ఉండిన వానిని అంశావతారములని, 16 కళలతో నిండినటువంటి వాటిని అవతారమును పూర్ణావతారమని భారతీయులకు విశ్వాసము. 8 నుంచి 15 కళల వరకు ఉంటే అంశావతారములు అంటారు. 16 కళలు ఉంటే పూర్ణావతారం అంటారు. ఇది భారతీయుల యొక్క విశ్వాసము శాస్త్రములను బట్టి. ఎవరి సంప్రదాయము ఎట్లయినా కానిమ్ము, ఎవరి ఆరాధనలు ఏ విధముగానైనా సలపనిమ్ము, ఎవరి ఇష్టదైవమునకు ఏ పేరునైనా పెట్టుకొననిమ్ము, కానీ లీలామానుష స్వరూపమైన పరమాత్మనకు మాత్రము ఎట్టి భేదములు ఉండవు. మానవులే తమకు ఇష్టమైనటువంటి రూపనామముల ఎడల వారు ఇష్టమును పెంచుకొని ఆరాధన చేయటం జరుగుతుంది. అదేమి భగవంతుడు పట్టించుకోడు. అటువంటి భేదాలు పరమాత్మనకు ఉండవు. ఏ అవతారమును ఆరాధించినా తనకే చెందుతుంది అనేటువంటిది పరమాత్మ యొక్క ప్రేమ. వ్యక్తిత్వమునందే సర్వవ్యాపకమైన అవ్యక్త్వాన్ని సందర్శింపచేయటానికి చేసే ప్రయత్నమే సరైన సాధన. సాధన అనే పదాన్ని మనం తరచూ వింటూ ఉంటాం. ఈ సాధనకి సరైనటువంటి క్రియ ఏమిటంటేట, వ్యక్తిత్వమునందే సర్వవ్యాపకమైన అవ్యక్తాన్ని సందర్శింపచేయటానికి చేసే ప్రయత్నం సాధన. అనగా ప్రతి దానిలోనూ అణువు నుంచి కణము వరకు ప్రతి దానిలోనూ సర్వవ్యాపకమైనటువంటి అవ్యక్తాన్ని సందర్శించటానికి చేసే ప్రయత్నం. అంటే మనుషుల్లో దేవుణ్ణి చూడటానికి ప్రయత్నం కావాలి, జంతువుల్లో దేవుణ్ణి చూడటానికి ప్రయత్నం కావాలి, ప్రతి అణువులోనూ దేవుణ్ణి చూడటానికి మనకు సాధన కావాలి. చూడలేము.
ఒక మూర్తి ఒక నామముతో చేరిన అవతారములు ఏనాటికి సర్వవ్యాపకము కానేరవు. ఒక రూపము దాల్చి ఒక నామముతో పిలువబడితే రాముడు, కృష్ణుడు, సాయి ఏదైనా సరే ఆ అవతారములు సర్వవ్యాపకత్వము కాదు. దానికి అర్థం ఏమిటంటే 700 కోట్ల జనాల్లోనూ 200 కోట్లు మాత్రమే సుమారుగా సత్యసాయిని ఆరాధించడం జరుగుతుంది. మరి పరమాత్మను అందరూ ఆరాధించాలి కదా, పరమాత్మను ఆరాధిస్తారు. కానీ నామం వచ్చేసరికి ఒక కాలమునకో ఒక ప్రాంతమునకో పరిమితం అయిపోతుంది. కనుక అది సర్వవ్యాపకత్వము వ్యక్తమయ్యేది కాదు. మూర్తితో కానీ నామముతో కానీ చెప్తే అది ఒక లిమిటెడ్ గా ఉంటుంది అన్నమాట, పరిమితికి లోబడి ఉంటుంది. మరి పరిమితికి మించినది ఏమిటంటే ఒక్క ఆత్మ మాత్రమే సర్వవ్యాపకత్వమును, సర్వజ్ఞత్వమును, సర్వశక్తిత్వమును కలిగి ఉంటుండది. మనలో ఉన్న ఆత్మకే ఈ సర్వవ్యాపకత్వం ఉన్నది, సర్వజ్ఞత్వం కూడా ఉన్నది, సర్వశక్తిత్వమును కలిగి ఉంటుంది. ఇది ఎవరికి తెలుస్తుందంటే ఆత్మ దర్శనం చేసినటువంటి వారికి తెలుస్తుంది. అట్టి ఆత్మయే సర్వభూతములందు అంతర్భూతమై సర్వవ్యాపకత్వమైన దైవత్వమును గుర్తింపు చేస్తూ వస్తుంది. ఆత్మకు దర్శనం మాత్రమే పరమాత్మను దర్శింపు కలుపు చేస్తుంది అనమాట. ఆత్మను తెలుసుకుంటే పరమాత్మను తెలుసుకున్నట్టే. మయాగతం ఇదం సర్వం జగత్, మయాగతం ఇదం సర్వం జగత్ అనగా సర్వజీవుల యందు తానే ఆత్మస్వరూపుడిగా ఉంటూ ఉండి దివ్యత్వమైన ఏకత్వాన్ని ప్రకటింపజేస్తూ వచ్చేటటువంటిదే దైవత్వము. దైవత్వం అంటే ఏకత్వమే, అది దివ్యమైనటువంటిది. అట్టి ఏకత్వాన్ని ప్రకటింపజేసే ఆత్మతత్వాన్ని మాత్రమే మనం అనుభవించటానికి కానీ, ఆనందించటానికి కానీ, లేక అందించడానికి కానీ పూనుకోవటమే సరి అయిన ఆధ్యాత్మిక మార్గము. మనమైతే అనుభవించటానికి, ఆనందించడానికి, మహాత్ములైతేనేమో ఆత్మతత్వాన్ని అందజేయటానికి పూనుకోవటమే సరైన ఆధ్యాత్మిక మార్గం. ఆధ్యాత్మిక మార్గం అంటే ఆత్మను దర్శించటమే అనుకు చేసేటువంటి ప్రయత్నమే ఆధ్యాత్మిక మార్గము. కానీ ద్వంద్వమైనటువంటి కోరికలకు తీర్చుకునేటువంటి కోరికలు తీర్చేటువంటి పూర్తిగా అనుకుంటే అది సరైన ఆధ్యాత్మిక మార్గం కాదు. వ్యక్తిత్వమునందే సర్వవ్యాపకమైన అవ్యక్త్వాన్ని సందర్శింపజేయటానికి చేసే ప్రయత్నమే సరైన సాధన. అనగా వ్యక్తి అందే సర్వవ్యాపకమైన భగవంతుడు ఉన్నాడు అనేటువంటి అవ్యక్తమైనటువంటి ఆత్మను దర్శించడానికి చేసే సాధనే సరైన సాధన అవుతుంది. అంతేకాని ఒక శక్తులు సంపాదించుకొని వాటిని ప్రకటింపజేసుకొని పేరు ప్రఖ్యాతులు పొందటానికి చేసేటువంటి సాధన మాత్రం సరైన సాధన కాదు. వ్యక్తి అందే లక్ష్యముంచి అయితే జరుగుతున్నది ఏమిటంటే వ్యక్తి అందే లక్ష్యముంచి వ్యక్తియే ప్రధానమనే భావమును విశ్వసించి ఆ వ్యక్తి యొక్క స్వరూప స్వభావములను గుర్తించుకోవడం చేత మానవుడు ఉత్తమమైన స్థానమును పొందలేకపోతున్నాడు. చాలా శక్తులు ఉన్నాయి ఫలానా వ్యక్తికి, సత్యసాయిబాబా గారు చాలా శక్తులు ఉన్నాయి, చనిపోయిన వారు కూడా బ్రతికారంటున్నారు, ఏది కావాలంటే అది సృష్టించి ఇచ్చారంటున్నాడు. అవి అనేసరికి ఎవరో సృష్టించింది, ఎవరో ఇచ్చేది అంతా కూడా అలా వ్యక్తి మీద దృష్టి సారించినప్పుడు ఆ వ్యక్తి వరకే పరిమితం అవుతాం. అందుకే స్వామి ఎప్పుడు చెప్తూ ఉండేవారు, ఈ 7 అడుగు 6 అడుగు 5 అడుగుల 2 అంగుళాలు ఉన్నటువంటి ఈ సత్యసాయి అవతారమే శాశ్వతమని మీరు పొరపడవద్దు అని చెప్తూ ఉండారు ఎప్పుడు కూడా. అది వ్యక్తి భావం అవుతుంది, అది సంపూర్ణం కాదు, ఉత్తమ స్థానాన్ని ఇవ్వలేదు అది. ఇట్టి వ్యక్తి భావముతో కూడిన సాధన కనిష్ట భావమునందు చేరుతుంది, చాలా తక్కువ స్థాయి. పరమాత్మ తత్వము సర్వభూతములందు చేరినటువంటిది అనే సత్యమును గుర్తించి అవ్యక్తమైన పరమాత్మ ప్రతి వ్యక్తి యందు ఆత్మస్వరూపముతో ప్రకటిస్తున్నాడనే విశాల భావమును అభివృద్ధి చేసుకున్నటువంటి వాడు మధ్య భాగమునకు చేరినవాడు అవుతాడు. వ్యక్తిని ఆరాధిస్తేనేమో అది లోయెస్ట్ అవుతుంది, కనిష్టం. అలా కాకుండా సర్వభూతములందు చేరింది సత్యము అని గుర్తించి అవ్యక్తమైన పరమాత్మ ప్రతి వ్యక్తి యందు ఆత్మస్వరూపంతో ఉన్నాడు అనే భావము గనక ఉంటే అది కూడా మధ్య భాగమునకు చేరిన వాడు అవుతాడు ఆ సాధకుడు. మరి ఉత్తమమేమిటో, భూతములు తనకు ఆధారము కాక సర్వభూతములకు పరమాత్మయే ఆధారమైనటువంటి వాడు అనే తత్వాన్ని గుర్తించిన వాడు ఉత్తముడు అవుతాడు. భూతములు తనకు ఆధారము కాక, మనం పంచభూతాల మీద ఆధారపడి ఉన్నాం, అలా కాకట సర్వభూతములకు పంచభూతములతో సహా పరమాత్మయే ఆధారం అని తత్వాన్ని గుర్తిస్తే అక్కడ ఉత్తముడు అవుతాడు. కొద్ది తేడా ఉన్నదన్నమాట. ప్రతి వ్యక్తి యందు ప్రతి వ్యక్తి ఆత్మస్వరూపుడని గుర్తిస్తే మధ్యవాడు అవుతాడట. అలా కాక సర్వభూతములకు ఆధారమైనటువంటి పరమాత్మను గుర్తిస్తే, అనుభవిస్తే అతడు ఉత్తముడు అవుతాడు. సర్వ ఆధారుడైన ఈశ్వరతత్వాన్ని ఒక తత్వమే, భగవంతుడు అనేది ఒక తత్వముగా, ఏం తత్వం? సర్వ ఆధారుడైన ఈశ్వర తత్వాన్ని ఒక వ్యక్తిగా భావించుకొని అతని సర్వవ్యాపకత్వాన్ని మరవటం చేతనే భారతీయుల సాధన ఆనాటి నుండి నేటి వరకు ఉత్తమమైన స్థానమును అందుకోలేకపోతుంది. వ్యక్తి మీద వరకే పరిమితం చేసుకుని ఆ ఆకారాన్ని షిరిడి సాయి అవతారం, సత్యసాయి అవతారం, కృష్ణుడు, రాముడు, ఆ రూపానికి మాత్రమే మనం పరిమితం సాధకుడు పరిమితం అవుతున్నాడు, అంతవరకే ఉంటున్నాడు కనుక పై స్థానాన్ని అందుకోలేకపోతున్నాడు. దీనినే వేదాంత పరిభాష యందు ఆధేయ ఆధారములు అన్నారు. ఆధారాన్ని మరిచి ఆధేయమును మాత్రమే పట్టు. సర్వ ప్రాణులకు సర్వ పదార్థములకు ఆకాశము కాలము ఈ రెండును ఆధారమై ఉండినప్పటికీ ఏదైనా ఒక పేరు చెప్తే అది ఏ ప్రాంతంలో ఉన్నది, ఏ కాలంలో ఉన్నది, ఈ రెండు ప్రశ్నలు ఉద్భవిస్తాయి. కృష్ణుడు ఏ ప్రాంతం వాడు, ఏ కాలం వాడు? సత్యసాయి ఏ ప్రాంతం వాడు, ఏ కాలం వాడు? ఈ రాముడు, ఇది కూడా ప్రాంతమునకు కాలమునకు పరిమితమైనటువంటివి ఏదైనా నామరూపాలు ఉంటే. కనుక ఈ రెండును ఆధారమై ఉండినప్పటికీ ఈ ఆధారమైన ఆకాశ కాలములను ఏమాత్రము గుర్తించక ఆధేయమైన జగత్తును మాత్రమే పంచభూతముల యొక్క తత్వమే గుర్తించుకోవటానికి ప్రయత్నం జరుపుతున్నాడు. ఆధ్యాత్మిక భావం ఎక్కువగా ఉంటుంది. మరి ఒకసారి చదువుదాం. సర్వప్రాణులకు సర్వ పదార్థములకు ఆకాశము కాలము రెండు ఆధారం. అలా ఆధారముగా ఉన్నప్పటికీ కూడా ఈ ఆధారమైన ఆకాశము కాలమునకు ఏమాత్రము గుర్తించక ఆధేయమైన జగత్తును మాత్రమే పంచభూతముల యొక్క తత్వమే గుర్తించుకోవటానికి ప్రయత్నం జరుపుతున్నాడు. అంటే కనపడేటువంటి ప్రకృతిని మాత్రమే అధ్యయనం చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. అదే విధముగా ఆధారమైన దైవత్వాన్ని మనము విస్మరించి, ఆధేయమైన ఆధారాన్ని వదిలిపెట్టి ఆధేయమైనటువంటి జగత్ సంబంధమైన విషయ వాంఛలు, వాటిని సాధించడానికి ప్రయత్నము, తెలుసుకోవడానికి ప్రయత్నము ఆశించటం చేత, విషయవాంఛలు ఆశించడం చేత మన జీవిత తత్వము దైవత్వమునకు, దైవత్వం వైపునకు ప్రయాణము సల్పక కేవలం అధోగతికి ప్రయాణం సలుపుతూ వస్తున్నది. దీన్ని బట్టి తేటతెల్లం అవుతుంది మన ప్రయత్నము ఊర్ధ్వముఖంగా ఉన్నదా లేక అధోముఖంగా ఉన్నదా సాధకుడిది అనేది. ఆకాశము నుండి వాయువు పుడుతోంది, దేని నుంచి పుట్టుచున్నదో దానిని ఉపాదాన కారణం అని చెప్తున్నారు. ఆకాశం ఇక్కడ ఉపాదాన కారణం. ఆకాశమే లేకపోతే వాయువు లేదు, కనుక వాయువుకు ఆకాశము ఉపాదాన కారణం అన్నారు. ఈ ఉపాదాన కారణం అనేటువంటి పదము. అదే మాదిరిగా ఇంకో వస్త్రం అనుకున్నదనుకోండి, వస్త్రమునకు కావాల్సింది ఏమిటంటే దారం ఆధారం. దారం ఉంటేనే వస్త్రం వస్తుంది. ఈ దారం లేకుండా వస్త్రం తయారు కాలేదు. కాబట్టి ఈ దారము వస్త్రానికి ఉపాదాన కారణం. అదేవిధంగా సర్వజీవులకు ఆత్మ ఆధారం. ఆత్మ లేకుండా జీవులు స్వరూపాన్ని ధరించడానికి వీలుపడదు. ఇట్టి సమత్వాన్ని గుర్తించి వర్తించే వ్యక్తి తత్వమునే సమదృష్టి అని చెప్పారు.
సర్వజీవులకు ఆత్మ ఆధారము. ఆత్మ లేకుండా జీవులు స్వరూపాన్ని ధరించడానికి వీలు లేదు. ఇట్టి సమత్వాన్ని ఏమిటంటే ఆ సర్వజీవుల్లో ఉండేది ఒకటి ఆత్మ అనే సమత్వాన్ని గుర్తించి వర్తించే వ్యక్తి తత్వమునే సమదృష్టి అని చెప్పారు. దీనినే సత్య ప్రతిష్ట అని కూడా పిలుస్తూ వచ్చారు. ఇట్టి సత్యత్వమును గుర్తించడానికి తగిన ప్రయత్నం చేయాలి. ప్రకృతి అనేది కేవలం ఒక జడమైన పదార్థం కానేరదు. అగ్నిలో కాల్చబడిన ఇనుముకు అగ్ని యొక్క దహ్యశక్తి ఉండదు. దైవత్వము అగ్నిలో కాల్చబడిన ఇనుముకు అగ్ని యొక్క దహ్యశక్తి ఉండదు. దైవత్వము సర్వవ్యాపకత్వమైనదని విశ్వసించి మన యొక్క ఆరాధనలు అభివృద్ధి పరుచుకోవటానికి మనం తగిన ప్రయత్నం సల్పాలి. ఒక అగ్నికి దహ్యశక్తి ఉండదుట. ఏది కాల్చబడిన ఇనుమును అది ఇనుముగా ఉంటే మరొక దానిని మన్నింపజేయలేదు, అది మాత్రమే ఉంటుంది. అదే అయి ఉండొచ్చు. అగ్ని యొక్క దహ్యశక్తి కాలిన ఇనుముకు ఉండదు అంటున్నారు. అలాగే దైవత్వము సర్వవ్యాపకత్వమైనదని విశ్వసించాలి. తద్వారా మన యొక్క ఆరాధనలు అభివృద్ధి చేసుకోవాలి. అందుకు తగిన ప్రయత్నం సల్పాలి అని చెబుతూ సర్వవ్యాపకమైనటువంటి దివ్యత్వాన్ని గుర్తించడానికి ప్రయత్నం చేయాలి, అదే సరి అయిన సాధన అని ఈ భాగములో స్వామి తెలియజేశారు. సాయిరామ్ అండి.